ప్రజాపాలన దినోత్సవ ముఖ్య అతిథి
చేసిన ప్రభుత్వ ప్రధాన సలహాదారు చేతుల మీదుగా.
జయ హే భారత భాగ్య విధాత. వింధ్య హిమాచల యమునా గంగా మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ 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 హే.
నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం డెక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని ప్రకటించారు. నిజాం లొంగుబాటుతో హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలపడం జరిగింది. తదుపరి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీ ఎంకే వెల్లోడి ఐసీఎస్ను ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం నియమించి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు పరిపాలన కొనసాగించింది. తదుపరి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో శ్రీ బూర్గుల రామకృష్ణయ్య గారిని ముఖ్యమంత్రిగా, కొండా వెంకట రంగారెడ్డి గారిని ఉప ముఖ్యమంత్రిగా, శ్రీ వివి రాజు, శ్రీ ఎం చెన్నారెడ్డి గారు మరియు తదితరులతో మంత్రివర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో కలిసినప్పటికీ ఆనాటి కొందరి నాయకుల కుట్రల ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి విడిపోయి మూడు సంవత్సరాల వరకు కర్నూలు రాజధానిగా చేసుకుని ఉన్న ఆంధ్ర రాష్ట్రంతో తెలంగాణ ప్రాంతాన్ని బలవంతంగా కలపడానికి చేసిన నిర్ణయాన్ని తెలంగాణ నాయకులు వ్యతిరేకించినప్పటికీ భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసినారు. కాలక్రమేణా ఆంధ్ర పాలకుల అన్యాయాలకు వ్యతిరేకంగా తెలంగాణలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభమైన తొలిదశ ఉద్యమంలో సుమారు మూడు వందల యాభై మంది అసువులు బాసినారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమానికి ప్రత్యేక ప్రస్థానం ఉంది. జెంటిల్మెన్ అగ్రిమెంట్లోని రక్షణలు అమలు కావడం లేదని భావించిన తెలంగాణ ప్రజలు తొలిసారిగా ఉద్యమించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు కదిలి వచ్చారు. మలిదశ ఉద్యమంలో రెండు వేల పదకొండు నుంచి తెలంగాణ ఉద్యమ నాయకత్వం ఐక్య కార్య కార్యాచరణ సమితి చేతుల్లోకి వెళ్లడంతో విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు చురుగ్గా పాల్గొన్నారు. తెలంగాణ అంతటా ఉద్యోగులు, కార్మికులు రెండు వేల పదకొండులో నలభై రెండు రోజుల పాటు సమ్మె చేశారు.
రెండు వేల పదమూడు జూలై ముప్పైన ప్రత్యేక తెలంగాణ కొరకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానం చేయగా రెండు వేల పదమూడు అక్టోబర్ మూడున కేంద్ర మంత్రిమండలి ఆమోదం లభించింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన తెలంగాణ ఏర్పాటు బిల్లు చేయబడి ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభ ఆమోదం పొందింది. పద్నాలుగు మార్చి ఒకటిన బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ నూతనంగా అవతరించింది. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరవీరులదే. అమరుల త్యాగాలం వెలగట్టలేనివి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో మనమంతా భాగస్వాములం. అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ నివాళులు అర్పిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలను అమలు చేస్తున్నాం. తెలంగాణ వాటాగా వచ్చే నీళ్లను రాష్ట్ర ప్రజల తాగునీరు, సాగునీరు అవసరాలకు వినియోగించాలనేది ప్రభుత్వ సంకల్పం. ప్రభుత్వ మరియు ప్రభుత్వ రంగ సంస్థలతో కొత్త ఉద్యోగాలను సృష్టించడానికి, ఉద్యోగ నియామక ప్రక్రియలో పారదర్శకంగా పనిచేయడానికి తగిన చర్యలు మా ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగానే నియామక ప్రణాళిక క్యాలెండర్ను ప్రకటించడం జరిగింది. ఇచ్చిన హామీలను, అభివృద్ధి కార్యక్రమాలను అమలు పరచాలనే దృఢదీక్షతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు తొలి మెట్టుగా రాష్ట్ర మహిళలందరికీ ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించాము. ఇప్పటి వరకు జిల్లాలో పద్నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించడం ద్వారా దాదాపు ఐదు వందల ముప్పై ఐదు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల ప్రయాణ ఛార్జీల రూపంలో ఆదా చేసుకోవడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం కింద అర్హులైన వారందరికీ వైద్య ఖర్చుల నిమిత్తం ఐదు లక్షల రూపాయల పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచడం మా ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. ఈ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు సుమారు పదకొండు వేల మంది ఉచిత వైద్య సేవలు పొందడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లను అర్హులైన వారందరికీ సరఫరా చేస్తున్నాం. జిల్లాలో ఒక లక్ష తొంభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది కుటుంబాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది. సబ్సిడీ కింద లబ్ధిదారులకు ఉపయోగించిన రెండు లక్షల నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఒక్క సిలిండర్లకు గాను ఏడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలను చెల్లించడం జరిగింది. పేదలకు సొంతింటి కల నెరవేర్చి నెరవేర్చే ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ప్రారంభించాం.
గృహజ్యోతి పథకం ద్వారా నెలకు రెండు వందల యూనిట్ల విద్యుత్తును అర్హులైన వినియోగదారులందరికీ ఉచితంగా ఇస్తున్నాం. మన జిల్లాలో ఇప్పటి వరకు మూడు లక్షల నలభై వేల కుటుంబాలకు జీరో బిల్ జారీ చేయడం జరిగింది. ఈ జీరో బిల్లులకు ప్రభుత్వం నలభై రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలను సబ్సిడీగా చెల్లించడం జరిగింది. ఈ పథకాలన్నీ మా ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులలో మేము ఇచ్చిన హామీలకు అనుగుణంగా అమలు పరిచాం. రైతు పంట రుణమాఫీ కింద రెండు లక్షల వరకు రుణమాఫీ చేశాం. జిల్లాలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది రైతులకు ఆరు వందల అరవై కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే ఇతర హామీలన్నింటినీ సత్వరమే పూర్తిగా అమలు చేసి తీరుతాం. ఒక ముక్కలో చెప్పాలంటే ఎన్నికల సమయంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణలో స్థాపిస్తామని ప్రజలకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి నిరంతరంగా కృషి చేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా రంగారెడ్డి జిల్లా సర్వతోముఖాభివృద్ధిగా కృషి చేస్తున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, రాచకొండ, సైబరాబాద్ పోలీస్ కమిషనర్లకు, జిల్లా అధికార యంత్రాంగం, పాత్రికేయ మిత్రులకు నా శుభాభివందనలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.